Excuse me sir.
Come in Jayasudha. Jayasudha, ఇంటర్వ్యూకి ఎంతమంది వచ్చారు?
ఐదారు మంది వచ్చారు సార్.
ఒక్కొక్కరినే పంపించు.
Mister Rahul.
Sit down mister Rahul. ఓవరాల్గా మంచి పర్సంటేజే ఉందే. ఏంటి డమ్ అండ్ డఫా ఈ అంటున్నావు? సర్లే, ఇంతకు ఈ జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నావు? What mister Rahul? Okay okay, ఏదో ఒకటి ఏడు.
అంటే అంటే రాహుకాలంలో మాట్లాడదని మా అమ్మ చెప్పింది సార్.
ఓ, అయితే రావుకాలం యమగండంలో డ్యూటీ కూడా చేయమన్నమాట.
అయ్యో అదేం లేదు సార్, నేను ఒక్కసారి పని లేకన్నా పర్ఫెక్ట్గా ఉంటుంది సార్.
ఆహా, you can go Rahul, you can go
Sir sir please sir, sir please sir,
first, you can go please.
sir please sir.
నమస్తే సార్.
నమస్తే. సిడౌన్. టెన్త్ రెండు సార్లు ఇంటర్ మూడు సార్లు, మరి డిగ్రీను
ఇంకా రాస్తూనే ఉన్నాను సార్.
ఇంకా రాస్తూనే ఉన్నావా? ఏం చూసి జాబ్ ఇవ్వాలరా నీకు?
Talent sir.
ఆహా,
ఒక ఫిలాసఫర్ ఏమన్నాడంటే ఒకే నదిపై ఒకేసారి ప్రయాణించలేమన్నాడు కదా సార్.
ఒకే కంపెనీలో ఉద్యోగం కూడా చేయలేవన్నమాట.
చేస్తాను sir, I am very talented sir. కాకపోతే ఒక్కొక్క క్లాసు రెండు మూడు సార్లు చదివి మీ దగ్గరికి వచ్చాను సార్.
ముందు నువ్వు వెళ్ళవయ్యా. అమ్మా వద్దుమ్మా, కూర్చోండి కూర్చోండి.
సార్ సార్ ప్లీజ్ సార్, ఈ జాబ్ నాకు నా ఫ్యామిలీకి చాలా అవసరం. మీరే పెద్ద మనసు చేసుకొని.
ఏది ఇంత పెద్ద మనసు సరిపోతుందా?
మీరు చాలా మంచివారని విన్నాను సార్. ఈ జాబ్ ఎలాగైనా నాకే ఇవ్వాలి సార్.
ఏంటి ఫ్యామిలీలో ఎవరికైనా ఆపరేషన్ చేయాలా?
సార్ అదేం లేదు సార్.
సిస్టర్కి బ్రదర్కి ఫీజు కట్టాలేమో.
అబ్బే అదేం లేదు సార్.
మరి
నా మేకప్ ప్రొడక్ట్స్కి సార్ ప్రతి నెల మా నాన్నని అడగాలంటే నాకేదోలా ఉంది. అందుకే నాకు ఈ జాబు ఖచ్చితంగా ఇవ్వాలి.
ప్లీజ్ వెళ్ళండమ్మా. ఇంకొక నిమిషం నా ముందు కనిపించావంటే వెళ్ళమ్మా, ప్లీజ్ వెళ్ళండమ్మా.
ఇంకా ఇంటర్వ్యూ చేయాల్సిన వాళ్ళు ఉన్నారు సార్.
తెలుసు, చెప్పింది చెయ్యి. సలహాలు ఇవ్వడానికి కాదు నీకు జాబ్ ఇచ్చింది.
Sorry sir.
Hello, వస్తున్నాను.
సార్.
ఉయ్యాల జంపాల ఊగవయ్య జగపాల జనపాల, ఉయ్యాల జంపాల ఊగవయ్య జగపాల జనపాల.
చిట్టి తల్లి, అమ్మకి చాలా పనులుండాయి, అల్లరి చేయకుండా ఆడుకోవాలి.
ఏం ఫోర్స్ కొడుతున్నా? నీకన్నా మా అమ్మే బాగా కొడుతుంది.
అప్పు చేసి పప్పు కూడు తినరా ఓ నరుడా, గొప్ప నీతి వాక్యమిదే వినరా పామరుడా. దొంగతనము తప్పురా, దోపిడీలు ముప్పురా, అందినంత అప్పు చేసి మీసం వెలిదిప్పరా. ఏంటి విషయం కనుక బాగా రంగుదేలుతున్నావు, ఏం సోపు పోస్తున్నావే?
ఏం తేలేదో ఏమో, మీ తమ్ముడు బాగా తాగొచ్చి ఎముకలు ఇరిగేలా కొడతా ఉన్నాడు.
తాగొచ్చే ఓహో, అదా సంగతి.
గమ్మునుండు మావా, ఎక్కసెక్కాలు కూడా ఏలా పాలా లేకుండా.
ఏమి లేదన్నా సన్నజాజి, పొలానికి కూడా కాంచనమాలలాగా వచ్చావని.
ఏంటి కాంచన మల్లా కనిపిస్తున్నానా? సరే సర్లే, ఈ పనంతా అయ్యేసరికి వాడిపోయిన పూలాగా అయిపోతాను. ఈ మాట అత్తకు చెప్పకూడదు.
సర్లే పని చూసుకో.
ఏంటి మావా అట ఓరకంటితో చూస్తున్నావు?
వయ్యారంగా గోదావరిలో వంపులు తిరుగుతున్న నీ నడుమును చూసి ఏమిద్దామని ఆలోచిస్తున్నా.
అంత ముచ్చట పడుతున్నావుగా, వడ్డానం కొట్టి పెట్టకూడదు.
ఓ అమ్మో, అంతవరకు దీంతో సరిపెట్టుకోవే.
అమ్మా,
రే, ఎవరో ఉన్నింటి బిడ్డగా ఉన్నాడు రా పాపం. రే పట్రా, రే పట్టు. అయ్యా ఏం కాదులే అయ్యా, మెల్లిగా కూర్చోండి. ఎక్కడి నుంచి వచ్చాడో ఏ ఊరు మనిషో మనకు తెలియదు. జరగరాంది జరిగిపోయింది. మన ఊర్లో మనోళ్ళలాగా చూసుకోవాలరా మనము.
అలాగే అన్నా.
అమ్మా అమ్మా నొప్పిగా ఉంది సిద్ధయ్య.
ఏం కాదయ్య గారు, తగ్గిపోతుంది.
ఏమైందయ్యా నాకు?
ఏం కాదయ్య గారు, తగ్గిపోతుంది.
తల భారంగా ఉందయ్యా.
కొంచెం నొప్పి ఉంటుంది అయ్యగారు, తగ్గిపోతుంది.
సంతోషమయ్యా.
అయ్యగారు ఎలా ఉంది?
పర్వాలేదయ్యా, ఇప్పుడు మీ వాళ్ళు బాగా చూసుకున్నారయ్యా. మార్నింగ్ నుంచి బాగుంది. ఒక్క మాట చెంగయ్యా,
చెప్పండి అయ్యా.
వేపులతో పళ్ళు తోముకోవాలని చాలా ఆశగా ఉంది చెంగయ్య.
అయ్యా అదెంత పని అయ్యా, ఇప్పుడే తీసుకొస్తా.
నువ్వు ఉండు చెంగయ్య, ఇంట్లో ఎటు నా పని నన్ను చేసుకునేవారు, ఇక్కడైనా.
సరే అయ్యా, రండి పోదాం.
నీకొకటి తెలుసా చెంగయ్య, బజార్లో వందల మంది పోతుంటారు. సడన్గా ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. చూస్తుండగానే లారీ చక్రం తల మీద ఎక్కేస్తుంది. ఎవ్వరమూ పట్టించుకోం.
అంతెందుకు, నేనే ఎన్నిసార్లు వెళ్ళిపోయాను అనుకున్నావు?
అది తప్పేం కాదు బాబు, ఒక ఇరుగా పొరుగా. అక్కడ ఏదైనా జరిగితే ఎవరూ మన పక్కన మాట్లాడరు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు అక్కడ అదే న్యాయం బాబు. ఇక్కడ అలా కాదు బాబు. తెల్లవారు లేస్తే ఒకరి ముఖం ఒకరు చూసుకోవాలి. అన్న, తమ్ముడు, బావ, బావమరిదని పలకరించుకోవాలి. ఇక్కడ ఇదే ధర్మం బాబు.
చెంగయ్య, మరి నేనెవరు? మీ ఊరువాడిని కాదే. ఇంత ఆపదలో ఆప్యాయంగా చూసుకున్నారే.
అదేం లేదు బాబు.
అయ్యా అయ్యా ఏమైందయ్యా? అయ్యా అయ్యా ఏమైందయ్యా? అయ్యా అయ్యా ఏమైందయ్యా? అయ్యా అయ్యా ఏమైందయ్యా?
ఏమైంది బాబు?
రే రే గోపాల, ఏమైందిరా నీకు?
ఏమైందో తెలియదు సార్, ఉన్నట్టుండి పడిపోయాడు.
అమ్మా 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 అమ్మా
అమ్మా
అమ్మా అమ్మా అమ్మా అమ్మా ఏమైందమ్మా?
అమ్మా
అమ్మా ఏమైందమ్మా? అమ్మా.
పేదవాళ్ళగా పుట్టడం మనకి దేవుడిచ్చిన వరం నాయనా. అప్పుడే మనకి కష్టం విలువ తెలిసొస్తుంది. అందరూ నీ గురించి చెప్పుకునే స్థాయికి ఎదగాలి నాయనా నువ్వు. కష్టాల్ని పేదవాళ్ళని ఎప్పుడూ మర్చిపోవని నాకు మాట ఇవ్వు నాయనా, నాకు మాట ఇవ్వు,
అలాగే అమ్మా, అలాగే అమ్మా.
నాకు మాట ఇవ్వు.
అమ్మా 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 అమ్మా.
అన్నా పేషెంట్ని పంపిస్తున్నా అన్నా, చూసి పంపించండి అన్నా. హలో మహేంద్ర, తొందరగా రా, కొంచెం రావయ్యా ఇట్లా.
పటన్నా పటండి.
లేపు లేపు డోర్ది అన్నా.
పట్టండి రా, పట్టండి.
చెంగయ్య, ఎంత ఖర్చైనా పర్వాలేదు, డాక్టర్కి ఫోన్ చేశాను, చూపించుకునేరా.
అయ్యా. అలాగే అయ్యా.
నమస్తే.
చిన్నగా దిగయ్యా. నమస్తే అయ్యా.
ఎలా ఉందయ్యా?
మీ దయ వల్ల ప్రాణాలు నిలిచాయ్యా. వీడు అదృష్టవంతుడు.
ఉంటామయ్యా.
నమస్తే అమ్మా, వెళ్ళొస్తానమ్మా.
ఎక్కడి నుంచి వచ్చాడో, ఏ ఊరి మనిషో మనకు తెలియదు. జరగరాంది జరిగిపోయింది. మన ఊర్లో మనోళ్ళలాగా చూసుకోవాలరా మనము.
అలాగే అన్నా. ఏం కాదు అయ్యగారు, తగ్గిపోతుంది.
సార్.
ఏం జయసుధా?
సార్, మీరు అనుకున్నట్టుగానే గ్రామంలో బోర్లు, మోటార్లు, పైప్ లైన్లు, వీధి కుళాయిలు వేపించాము. దాదాపు ముప్పై మందికి ఉద్యోగాలు ఇప్పించాము. ఇరవై మంది ఆడవాళ్లకు కుట్టు మిషన్లు పంపిణీ చేశాము. ఆరోగ్యపరంగా వైద్య సహాయం చేశాము. అవసరమైన వాళ్లకు రక్తదానం చేయించాము. పేదవాళ్లకు ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా సహాయం చేశాము. స్కూల్ పిల్లలకి పుస్తకాలు పంపిణీ కూడా చేశాము.
Very good Jayasudha.
Thank you sir.
అమ్మా, నీకు ఇప్పుడు హ్యాపీనేనా?
నాన్నా చంటి, ఎంతో సంతోషంగా ఉంది నాయనా ఇప్పుడు.